హాయ్ అండి, భారతదేశంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. అయినప్పటికీ మొదటి పూజ వినాయకునికే చేస్తారు. అటువంటి వినాయకుడు స్వయంభూగా కొలువై ఉన్న బిక్కవోలు గణపతి దేవాలయాన్ని దర్శించుకోవడానికి అయితే వెళ్ళామండి. దేవాలయం ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. అందుకు కారణం ఈ దేవాలయానికి వచ్చే భక్తులు తమ కోరికలను స్వామివారి చెవిలో చెప్తారు. వాటిపై ముడుపులు కట్టుకుంటారు. ఇలా చేయడం వల్ల చాలా కాలంగా నెరవేరిన తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇక్కడ స్వామివారు భూమి నుంచి తమంత తానుగా బయటికి రావడం వల్ల ఈ దేవాలయంలో రోజు రోజుకు పరిమాణం పెరుగుతూ ఉంటుందని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ దేవాలయంలో వినాయక విగ్రహానికి ఉన్న తొండం కుడివైపుకు ఉంటుంది. ఇక్కడ మహిమగల ఈ గణపతి దేవాలయం ఆంధ్రప్రదేశ్ లోని తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు అనే గ్రామంలో ఉంది. ఈ బిక్కవోలు గ్రామం రాజమండ్రి నుంచి 30 కిలోమీటర్ల దూరంలోను, కాకినాడ నుంచి 31 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సు సౌకర్యం ఉంటుంది. దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ అయితే సామర్లకోట 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేమైతే వినాయకుని దర్శించుకొని గోలింగేశ్వర స్వామి ఆలయానికి అయితే వెళ్తున్నామండి. మీకు కనుక నా వీడియో నచ్చుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉన్నా కామెంట్.